హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణ. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. ఈరోజు మనము ఈ మధ్య చాలా రోజుల నుంచి మనం వీడియోస్ గట్రా చేయడం అనేది లేదు. ఎందుకంటే మనకి బిజీ షెడ్యూల్ వల్ల నేమ్ అంటే ఈ న్యూమరాలజీ వీడియోస్ గట్రా పెట్టడానికి కుదరలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మనము వీడియోస్ కూడా చాలా వీడియోస్ పెట్టడం అనేది జరిగింది. ఆ వీడియోస్ కూడా ఫాలో చేయండి. అలాగే ఈ వీడియోస్ మనము పెట్టేటప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా చూసి మీ పిల్లల పేర్లు కానీ మీ అంటే ఎవరి పేర్లైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీ పేర్ల గురించి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే మనము మొబైల్ నెంబర్ల కోసం వాటి కోసం కూడా మనము చాలా వీడియోస్ అనేది పెట్టడం అనేది జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే మనము ఈ names కోసం అనేది చాలా వీడియోస్ పెట్టడం యూట్యూబ్లో పెట్టడం అనేది జరిగింది. ఆ వీడియోస్ ప్రతి ఒక్కటి కూడా ఫాలో చేయండి. అలాగే మనకి ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ అనేది కొట్టండి. లైక్ కొట్టడం వల్ల ఏంటంటే మీరు చూడడం చూడడం జరుగుతుంది. మీ వలన ఇంకొకరు కూడా చూసే అవకాశం కలుగుతుంది. కాబట్టి కంపల్సరీగా వీడియో అనేది నచ్చితే లైక్ కొట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా షేర్ చేయండి. అయితే మనము ఈ నేము ప్రతి ఒక్కరూ పిల్లలకి పేర్లు పెట్టడము ఇటువంటివి అనేది జరుగుతుంది. అయితే పెట్టేటప్పుడు ఏంటంటే ఆ పేరులో ఎటువంటి numbers ఉన్నాయి ఏంటి అనేది చూడడము అనేది ఉండదు. ప్రతి ఒక్కరు కూడా ఏదో పేరు బాగుంది అనేసి పేరు పెట్టేయడము ఇటువంటివి జరుగుతుంటాయి. కానీ ఆ పేరులో రాంగ్ numbers ఉన్నాయా మంచి numbers ఉన్నాయా అనేది చూసుకోవడం అనేది ఉండదు. అలాగా చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ న్యూమరాలజీ అనేది ఎప్పటి నుంచో మనకి ఇది ఎప్పటి నుంచో ఇది ఉంది కాబట్టి మనకి ఈ ఇండియాలో రావడం లేటు, అలాగే మన ఆంధ్ర తెలంగాణలో కొద్దిగా రావడం ఇంకా లేటు. కాబట్టి ఇవి ప్రతి ఒక్కరూ ఫాలో చేస్తే ఏంటంటే వాళ్ళ లైఫ్లో చాలా అద్భుత అద్భుతాలు క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి పిల్లలు పేర్లు పెట్టేటప్పుడు అంటే ఒక జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి నక్షత్రం ప్రకారం ఏ ఏ ఏ అక్షరంతో పేరు పెట్టాలో అనేది తెలుసుకుంటున్నారు. ఎలాగో న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కూడా ఏ పేరు పెడితే బాగుంటుంది అనేది కూడా చూసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. చూసే ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేయండి. ఫాలో చేస్తే ఏంటంటే మీ లైఫ్లో కూడా చాలా అద్భుతాలు సృష్టించడం అనేది జరుగుతుంది. అలాగే మీ పిల్లలు లైఫ్ కూడా బాగుండడం అనేది జరుగుతుంది. ఈ న్యూమరాలజీ అనేది ఇప్పుడు లేదు, ఎప్పటి నుంచో ఉండడం అనేది జరిగింది. కాబట్టి ఇది ప్రతి దేశాల్లో కూడా ఇది ఫాలో చేయడం అనేది జరుగుతుంది. చైనా అలాగే అమెరికా అటు సైడ్ దేశాలు ప్రతి దేశాలు కూడా ఈ ఈ న్యూమరాలజీ అనేది ఫాలో చేయడం అనేది జరుగుతుంది. కాకపోతే మన సైడ్ అనేది కొద్దిగా తక్కువగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి ఫాలో చేస్తే ఏంటంటే చాలా వరకు మంచిది. అందుగురించే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అనేది నేను పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా నేము ఎలా ఉంది ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా కామెంట్ అనేది చేయండి. కామెంట్ చేస్తే మీ పేరు గురించి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే మనము మొబైల్ నెంబర్ అనేది వాడడం అనేది జరుగుతుంది. మొబైల్ నెంబర్ వాడేటప్పుడు ఏంటంటే మనకి ఎటువంటి టోటల్ numbers ఉన్నాయి, మన మొబైల్లో ఎటువంటి జోడీస్ ఉన్నాయి ఏంటి అనేది అవి కూడా చూసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. కాకపోతే మనకి ఇప్పుడు ఏంటంటే మనము చాలా వీడియోస్ చాలా వీడియోస్ పెట్టకపోవడం కారణం ఏంటంటే నేను కొద్దిగా బిజీ అవ్వడం వల్ల వీడియోస్ అనేది పెట్టలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనము తెలుసుకోబోయే పేరు అయితే ఈ పేరులో ఒక వ్యక్తిలో పాజిటివ్ రిజల్ట్ ఇచ్చే numbers కొన్ని ఉంటాయి, అలాగే నెగిటివ్ రిజల్ట్ ఇచ్చే numbers ఉంటాయి. పాజిటివ్ రిజల్ట్ ఇచ్చే numbers ఉండేటప్పుడు వాళ్ళకి లైఫ్ బాగుండడం అనేది జరుగుతుంది. అలాగే నెగిటివ్ numbers ఉండేటప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ రావడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. అలాగే మనకి సినీ ఇండస్ట్రీలో తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ న్యూమరాలజీ అనేది ఫాలో అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక రాజకీయ నాయకులు తీసుకున్నా సరే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ప్రతి ఒక్కరు కూడా వీటిని ఫాలో అవడం అనేది జరుగుతుంది. కాకపోతే నార్మల్ వాళ్ళు కూడా ఇవి ఫాలో చేస్తే ఏంటంటే చాలా వరకు వారి లైఫ్లో కూడా చాలా అద్భుతాలు క్రియేట్ చేస్తారని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేయాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే స్వర్ణ అనే పేరు గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. స్వర్ణ అనే పేరు చాలామంది పెట్టుకోవడము ఇటువంటివి జరుగుతుంటాయి. చాలామంది అంటే అంటే ఇంతకుముందు ఉన్నవాళ్ళు పెట్టుకోవడం కానీ లేకపోతే ఇప్పుడు